ఈ ప్రపంచంలో సమస్యలు లేని మనిషి అనేవాడే ఉండడు. అలాగే పరిష్కారం లేని సమస్య ఉండదు. జీవితంలో అద్భుతాలు సృష్టించాలంటే కొన్నిసార్లు అవమానాలకు తలవంచాలి. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే ఆల్ మీద మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూ ఉంటుందండి. నిన్నటి వీడియోలో నేను వంట పని వరకు అయితే పూర్తి చేశాను కదా. ఇక అప్పటి నుంచి మిగతా పనులు అయితే ఇప్పుడు vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే నిన్నటి వీడియోలో పెడదాం అనుకున్నాను, కాకపోతే లెంత్ ఎక్కువగా అనిపిస్తుంది. అందులోనే ఇక వంట వాటికి అయితే పూర్తిగా ఉంటుంది కదా, తర్వాత పనులు చేసుకునేది ఇంకొక వీడియో పెడదాంలే అనిపించింది అనమాట నాకెందుకో. చాలామంది అడిగారు కుకింగ్ వరకు ఒక వీడియో పెట్టి మిగతా పనుల వాటికి ఒక వీడియో చేయొచ్చు కదా అని, అందుకని అలా చేద్దామనిపించి ఇప్పుడైతే ఇలా వీడియో అయితే పెట్టాను అనమాట. ఓకేనా? నేను వచ్చేసి ఇక్కడ నిన్నటి వీడియోలో అయితే మార్నింగ్ చికెన్ అలాగే పూరీలు చేయటం వరకు అయితే చూపించాను కదా, తిన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కూరగాయలు అయితే సర్దుకుంటున్నానండి. స్టవ్ అయితే ఒకసారి తుడిచేసాను నీట్గా. ఇవి నిన్నటి కూరగాయలు అనమాట. నిన్న నైట్ మా వారు కూరగాయలు తీసుకొచ్చారు. నిన్నైతే నేను వెళ్ళలేదన్నమాట మార్కెట్కి. ఇంకా మా వారు తీసుకొచ్చిన కూరగాయలని నిన్న నేను సర్దలేదు. నాకు నిన్న అంత బాగాలేదనమాట హెల్త్, కొంచెం హెడేక్ వచ్చి ఏదోలా అనిపించింది, అందుకని నేను వెళ్ళలేదు. కూరగాయలు కూడా ఇంకా అలానే ఉంచేసాను, సర్దలేదు, మార్నింగ్ సర్దుకుందాంలే అని. ఇక అవైతే ఇప్పుడు సర్దుకుంటున్నానండి. మా వారు నిన్న తీసుకొచ్చి పెట్టారు ఈ కూరగాయలన్నీ. వీటిని అయితే నేను కడిగేసి మొత్తం శుభ్రంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ గురించి రెసిపీస్ వీడియో ఉన్నాయి, అలాగే స్వీట్స్ చేసిన వీడియోలు ఉన్నాయి, బోలెడన్ని వీడియోలు ఉన్నాయండి. ప్లేలిస్ట్లో వేటికవే విడివిడిగా పెట్టాను అనమాట నేను. ప్లేలిస్ట్లో మీకు దేని గురించి కావాలంటే దాని గురించి అర్థమవుతుంది. చికెన్ అనుకుంటే చికెన్ రెసిపీస్ అని ప్లేలిస్ట్లో ఉంటాయి. చికెన్ రెసిపీస్ అనే దాని మీద క్లిక్ చేశారంటే నేను చికెన్ తోటి ఎన్ని రెసిపీస్ వీడియోలు చేశానో అన్నీ అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే కాకరకాయ రెసిపీస్ అని ఉంటుంది కదా, కాకరకాయలతోటి నేను చేసిన రెసిపీస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అలా నేను వేటికి అవే విడివిడిగా పెట్టాను. vlogs కూడా ఒకటి ఉంటుందన్నమాట ప్లేలిస్ట్లో. vlogs వాటికి సపరేట్గా ప్లేలిస్ట్లో పెట్టేశాను. ఎవరికైనా మొత్తం vlogs చూడాలని లేకపోయినా ఓన్లీ రెసిపీ వాటికి చూడాలనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని ఓన్లీ రెసిపీస్ చేసిన వాటికి వేటికవే సపరేట్గా పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియోలు కూడా చెక్ చేయండి. అలాగే నన్ను అడుగుతున్నారనమాట కొంతమంది, ప్లేలిస్ట్‌లో ఎలా పెట్టుకోవాలి అక్క వీడియోలు అని అయితే అడుగుతూ ఉన్నారు. ప్లేలిస్ట్‌లో వీడియోలు అయితే మనమే క్రియేట్ చేసుకోవాలి. దానికి వీడియో అయితే చూసి చెప్తుంటే అర్థమవుతూ ఉంటుందన్నమాట. నార్మల్‌గా చెప్పడం అయితే కొంచెం కష్టము. కానీ నేను వచ్చేసి ఆ వీడియోని యూట్యూబ్ టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్తేనే విని తెలుసుకొని అలా ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసుకున్నానండి. ప్లేలిస్ట్ కూడా మనమే క్రియేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చాలా వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాం కదా, అందులో సపోజ్ ఎవరైనా ఏదన్నా రెసిపీ గురించి చూడాలనుకోండి, ఇప్పుడు చికెన్ రెసిపీ గురించి చూడాలనుకోండి, మనం పెట్టిన బోలెడన్ని వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలో చికెన్ రెసిపీ ఎక్కడుందని ఎత్తుక్కోవాలి కదా. అలాంటి పని లేకుండా మనం చికెన్ రెసిపీస్ అని ప్లేలిస్ట్ ఒకటి పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు ఇంకా చికెన్ రెసిపీస్ గురించి దాని మీద క్లిక్ చేశారంటే మనం చికెన్తో చేసిన రెసిపీస్ అన్నీ అందులో ప్లేలిస్ట్లో పెట్టుకుంటాం కాబట్టి చక్కగా కనిపిస్తాయి. అలానే మిగతా వీడియోస్ కూడా అంతే, ఏదైనా సరే స్వీట్ కానీ, హాట్ కానీ, స్నాక్స్ కానీ, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ, ఇట్లా ప్రతిదీ కూడా ప్లేలిస్ట్లో పెట్టుకున్నామంటే ఆడియన్స్కి చక్కగా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇందులో ఈ ప్లేలిస్ట్లో క్లిక్ చేసామంటే మనకు కావాల్సిన వీడియో దొరుకుతుంది అని వాళ్ళకి అర్థమవుతుంది. కొంచెం త్వరగా ఆ వీడియోలు అనేవి చూడటానికి వీలుంటుందని అయితే అనుకుంటున్నాను. అదే కరెక్ట్ అనమాట, అనుకోవటం కాదు. ఇంకా ప్లేలిస్ట్ గురించి నేను ఎలా క్రియేట్ చేశాను ఏంటనేది వీడియో తీయాలంటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నేను ఇలా చెప్తాను వినండి ఒకసారి. ప్లేలిస్ట్ గురించి నేను చెప్పడం కంటే కూడా మనకి ప్లేలిస్ట్లో ఎలా పెట్టుకోవాలని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, తెలుగు అని కొట్టండి, బోలెడన్ని ఛానల్స్ వస్తాయండి. క్లియర్గా మనకి చక్కగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. వాళ్ళ వీడియోలు చూస్తే మనకి చక్కగా అర్థమైపోతుంది. ఓకేనా? నాకు చెప్పడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట ప్లేలిస్ట్లో ఎలా పెట్టుకోవాలి ఏంటనేది. వీడియో షూట్ చేసుకుంటూ వీడియో రికార్డ్ చేసుకుంటూ మళ్ళీ నేను మాట్లాడాలి కదా, అంత కరెక్ట్గా చెప్పగలనో లేదనైతే అనిపిస్తుంది. అందుకే వీడియోలు అయితే చూడమని చెప్తున్నాను అనమాట. ఓకేనా? అలాగే చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అంటూ ఉన్నారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము కానీ వ్యూస్ రావట్లేదు, ఛానల్ అనేది వాచ్ టైం తగ్గిపోతూ ఉంది, వేస్ట్ అనిపిస్తుంది, ఛానల్ మీద ఇంట్రెస్టే పోతుంది అని అయితే అంటూ ఉన్నారు. మనకి యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే చాలా ఓపిక ఉండాలి, అదృష్టం ఉండాలి, మంచి కంటెంట్ ఉండాలి. ఒక్కొక్కసారి మనం ఎంత మంచి కంటెంట్ పెట్టినా కానీ అవి చక్కగా వైరల్ అవ్వకపోవచ్చు. అంత మాత్రాన మనం బాధపడద్దు. మన పని మనం చేసుకుంటూ ఉండాలి. మనం పని ఏంటి? వీడియోలు చేయటం, పోస్ట్ చేయటం. మిగతా పని యూట్యూబ్ చూసుకుంటుంది. యూట్యూబ్ పని ఏమిటి? ఆ వీడియోలని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా తీసుకెళ్ళటము. అలా యూట్యూబ్ చేస్తుంది. మన పని మనం చేస్తే మంచిది. ఇంట్రెస్ట్ రాదు నిజంగానే, చాలా కష్టపడి చేస్తూ ఉంటాము. అరే ఎంత చేసినా కానీ వ్యూస్ రావట్లేదు ఎందుకు అని ఇలా కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా మంచి కంటెంట్ అయితే ఎక్కువ వ్యూస్ వస్తూ ఉంటాయండి. రెగ్యులర్గా ఇలాంటి vlogs కంటెంట్కి అయితే చాలా తక్కువ వ్యూస్ వస్తాయి అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. కొంచెం ఓపికగా చేస్తూ ఉంటే సక్సెస్ అనేది మన సొంతమవుతుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. నాకు కూడా పెద్దగా వ్యూస్ అయితే ఏం రావండి. అలా అని నేను కూడా నాకు కూడా అబ్బా! వేస్ట్ అబ్బా యూట్యూబ్ ఛానల్ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా, ఇంత కూడా వ్యూస్ అనేవి రావట్లేదు అని అనిపిస్తూ ఉంటుంది. అనిపించకుండా అయితే అస్సలు ఉండదు. కానీ అలా అనిపించినప్పుడు మనం ఇంకా కొంచెం మనకి మనమే సర్ది చెప్పుకొని ధైర్యం తెచ్చుకొని వీడియోలు అనేవి పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఆపేసామంటే ఇంక మనం ఇప్పటి వరకు పడిన కష్టం అంతా వేస్ట్ అవుతుంది. అందుకే అనమాట అలా అనిపించినప్పుడు కొంచెం ఓపికగా మనకి మనమే మోటివేట్ చేసుకుంటూ వీడియోలు అనేవి చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తే వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, ఇట్లా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్రెస్ట్ వాటి మీద కాకుండా వీడియోలు ఎలా షూట్ చేయాలి, ఎడిటింగ్ ఎలా, థంబ్నెయిల్స్ ఎలా చేయాలి, థంబ్నెయిల్స్లో ఇంకా ఏమైనా కొత్తగా క్రియేట్ చేయగలమా, వీడియోల్లో ఏదైనా మంచి మ్యాటర్ ఉండేటట్టు మంచి మంచి కంటెంట్ తీయగలమా, మనం వీడియోస్ గురించి ఆలోచిస్తే చాలా మంచిదని అయితే నాకు అనిపిస్తూ ఉంది. వ్యూస్ గురించి కంటే కూడా వీడియోస్ని ఎలా చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్లో ఏమైనా మార్పులు చేయాలా, ఇట్లాంటివి కొత్త కొత్తవి మనకి తెలియనివి నేర్చుకుంటూ వీడియోలు అనేవి చేయగలుగుతూ ఉంటే మనకు సక్సెస్ అనేది వస్తుందని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. నాకు అనిపించింది అయితే చెప్పానండి. దీని గురించి మీరేమనుకుంటున్నారు ఏంటనేది, నేను మాట్లాడింది కరెక్టా లేదా, మీరేమనుకుంటున్నారు ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది కదా ఏమనుకుంటున్నారు ఏంటనేది, అందుకే అనమాట ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? నిజానికి నేను కూడా ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులే అవుతుందండి. ఛానల్ అయితే ఇంకా సక్సెస్ అయితే అవ్వలేదన్నమాట. అసలు సక్సెస్ అంటే ఏంటి, సక్సెస్ ఎలా అవుతుంది, ఎలా అయినట్టు మనకు తెలుస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సక్సెస్ అంటే ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలండి. మానిటైజేషన్ అయిందంటే మనం సక్సెస్ అయినట్టే, పూర్తి మానిటైజేషన్ అవ్వాలన్నమాట. అంత మాత్రాన మనకి డబ్బులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మానిటైజేషన్ అయిపోతే చాలు ఇంకా పిచ్చి పిచ్చిగా డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి, వేలల్లో లక్షల్లో వస్తాయి అని అయితే ఉండదండి. మానిటైజేషన్ అయినా సరే వ్యూస్ వస్తూ ఉండాలి, అప్పుడే మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక వీడియోకి వచ్చేసి వ్యూస్ ఎక్కువ వస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనేది అనుకుంటూ ఉంటారు చాలామంది. అది కూడా కరెక్ట్ కాదండి. వ్యూస్ కంటే కూడా యాడ్స్ ముఖ్యం అనమాట. ఒక వీడియో మీద ఎన్ని యాడ్స్ ప్లే అవుతున్నాయి ఏంటి అనేది, యాడ్ని ఎంతవరకు అందరు పూర్తిగా చూసారా లేదా అని వాటి నుంచి అమౌంట్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లోనే చూసి తెలుసుకున్నానండి, నా సొంతగా అయితే నేను చెప్పట్లేదు. మనకి యూట్యూబ్లో వ్యూస్ ఇప్పుడు మనకి వాచ్ టైం ఒక్కటి ఎప్పటి వరకు ఇంపార్టెంటో తెలుసా? మానిటైజేషన్ అయ్యేంత వరకే, 4000 వాచ్ టైం కంప్లీట్ అయ్యేంత వరకే మనకి వాచ్ టైం అనేది ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. తర్వాత వాచ్ టైం గురించి పట్టించుకోవాల్సిన పని లేదండి, వ్యూస్ వస్తే చాలు. వ్యూస్ కంటే కూడా యాడ్స్ ముఖ్యం అనమాట. మన వీడియో మీద ఎన్ని యాడ్లు వస్తున్నాయి ఏంటనేది ముఖ్యం. ఆ యాడ్ ఎంతమంది పూర్తిగా చూస్తున్నారు ఏంటనేది ముఖ్యం. ఆ యాడ్ ఎక్కువ మంది ఎక్కువసేపు చూసారంటే స్కిప్ చేయకుండా అప్పుడు అమౌంట్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. నాకు తెలిసింది నేను యూట్యూబ్ ద్వారా తెలుసుకుందైతే మీకు చెప్పానండి. ఓకేనా?
నిజానికి నాకు ఇంకా ఎడిటింగ్ పూర్తిగా రావట్లేదండి. ఎడిటింగ్ ఇంకా నేను చాలా నేర్చుకోవాలి. ఎడిటింగ్ కూడా పూర్తిగా నేర్చుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే థంబ్నెయిల్స్ అండి, అవి కూడా నేను నీట్గా చేయలేకపోతున్నాను. నీట్గా చేయాలి. మన థంబ్నెయిల్స్ ఎంత నీట్గా ఉంటే మనకి వీడియోకి అనేది ఎక్కువ వ్యూస్ వస్తూ ఉంటాయి అంటండి. థంబ్నెయిల్స్ కూడా నాకు పెద్దగా నీట్గా రావట్లేదు, నేర్చుకోవాలన్నమాట థంబ్నెయిల్స్ కూడా నీట్గా చేయటము. అంతేకాకుండా ఇంకా చాలానే ఉన్నాయండి నేర్చుకోవాల్సింది. యూట్యూబ్లో మనకి నేర్చుకోవాల్సినవి చాలానే ఉంటాయి. ఒక ఛానల్ క్రియేట్ చేసి వీడియోలు పెట్టినంత మాత్రాన సరిపోదు. యూట్యూబ్ గురించి చాలా తెలుసుకోవాలి. వీడియోలు అప్లోడ్ చేసినంత మాత్రాన ఓ వ్యూస్ వచ్చేస్తాయి అని కూడా ఉండదు. మనకి ఓపికగా ఉండాలి. అలాగే ప్రతిదీ తెలుసుకుంటూ ఉండాలి. ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవాలి. యూట్యూబ్ నుంచి వచ్చే అప్డేట్లన్నీ అన్నీ తెలుసుకుంటూ యూట్యూబ్ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ మనం వీడియోలు చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది మన సొంతమవుతుందండి. ఓపికగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎక్కువగా రిపీటెడ్ కంటెంట్, కాపీరైట్ కంటెంట్ ఇట్లా పెట్టుకోకుండా మనకి ఓన్ కంటెంట్, మన సొంత కంటెంట్, మనకి చేతనైంది ఏదో ఒకటి పెడుతూ ఉంటే సరిపోతుంది. మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటేనే సక్సెస్ అవ్వటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. ఓకేనా? నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి అయితే మీతో షేర్ చేశాను అనమాట. చాలామంది టిప్స్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. నాకు పెద్దగా ఏం తెలియదండి. నేను యూట్యూబ్ చూసే తెలుసుకుంటూ ఉంటాను. నాకు తెలియని ఏవైనా సరే ఎవరిని అడగాలి ఏంటో నాకు తెలియదు అనమాట. అందుకే నేను కూడా యూట్యూబ్లో టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాను. యూట్యూబ్ టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవుతే మనకి ఎంత చిన్న డౌట్ అయినా సరే క్లియర్గా చెప్తారనమాట. చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఓకేనా? నేను మాటల్లో పడి ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటనేది చెప్పడమే మిస్ అయిపోయాను. అయినా చెప్పకపోయినా మీకు అర్థమైపోయే ఉంటుందిలే, చూస్తే అర్థమవుతుంది కదా ఏం చేస్తున్నాను ఏంటనేది. ఫస్ట్ అయితే కూరగాయలు సర్దుకున్న తర్వాత బట్టలు అయితే ఆరేసి వచ్చేసానండి. తర్వాత ఇంకా షింక్లో గిన్నెలు వేసి గిన్నెలన్నీ తోమేస్తూ ఉన్నానన్నమాట. ఓకే అండి. నేను మొన్న అయితే స్టవ్ అయితే వీడియో షూట్ చేశానండి. ఏ స్టవ్ అంటే కొత్తది స్టవ్ తీసుకున్నామన్నమాట. అది వీడియో షూట్ చేశాను కానీ అప్లోడ్ చేశాను అనుకున్నాను. కాకపోతే వీడియో అయితే డిలీట్ చేసేసాను అనమాట. అసలు నా పని ఎలా ఉందంటే నేను వీడియో కష్టపడి షూట్ చేసుకొని తర్వాత నేను ఆ వీడియోని అప్లోడ్ చేశాను అనుకుని చేయకుండానే డిలీట్ చేశాను అనమాట. ఇట్లాంటివి మనకి మామూలే. అట్లాంటివి నేను చాలానే డిలీట్ చేశాను <laughs> కొన్ని కొన్ని వీడియోలు అయితే. ఇదంటే స్టవ్ అనమాట. తర్వాత మళ్ళా ఓపెన్ చేసి వీడియో అనేది షూట్ చేసుకోవచ్చు. కానీ కొన్ని వీడియోలు అయితే కుకింగ్ వీడియోస్ని కూడా నేను వీడియోలు అప్లోడ్ చేశాను అనుకోని డిలీట్ చేసిన వీడియోలు చాలానే ఉన్నాయి. సర్లేండి, నేనైతే అక్కడ గిన్నెలు తోమేసి స్టాండ్లో పెట్టేసి కొన్ని వాటర్ పెడితే తుడిచేసాను. ఇదైతే మొన్న స్వెటర్లు అయితే బుక్ చేశారనమాట మా వారు. ఇక అవైతే ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని చూస్తున్నాను. ఆ రోజు వీడియో అయితే షూట్ చేశానండి. ఇది కూడా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అలానే మర్చిపోయాను అనమాట. ఎందుకు ఇంక ఇందులో యాడ్ చేద్దాం అనిపించింది, అందుకే యాడ్ చేస్తున్నాను. చూడండి స్వెటర్లు ఎలా ఉన్నాయి ఏంటో. ఇవైతే వర్షానికి కూడా పనిచేస్తాయండి, చలికే కాదు. నాకైతే అనిపించింది అనమాట వర్షాకాలంలో కూడా చక్కగా వీటిని అయితే యూస్ చేసుకోవచ్చు అని. రెండైతే బుక్ చేశారండి. ఒకటైతే మాకు, ఇంకొకటైతే వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే బుక్ చేశారంట. చూడండి ఇది వచ్చేసి బ్లాక్ కలరా, బ్లాక్ అనుకుంటున్నాను. జిప్ అయితే కొంచెం టైట్గా అనిపించింది. ఇదైతే బాగుందండి. ఇంకొకటైతే మా పాప చూడండి ముందు రెడీగా నేను ఓపెన్ చేస్తానని ఓపెన్ చేస్తుంది. ఇంక ఇదైతే మడత పెట్టేసి మళ్ళీ అందులో పెట్టేద్దామని పెడుతున్నాను. ఇక్కడ సైడ్ని అయితే జిప్స్ ఇచ్చారండి. <laughs> మా పాప సిజరీ మమ్మీ నేను కట్ చేస్తాను సిజరీ అని గోల గోల చేస్తుంది అనమాట. నేను ఇది ఓపెన్ చేసి చూస్తుండే లోపే ఇంక ఇదైతే చూస్తున్నాను. చక్కగా ఇది లేడీస్కైనా యూజ్ అవుతుంది, జెంట్స్కైనా యూజ్ అవుతుందండి. నాకు తెలిసి అయితే ఎవరైనా వేసుకోవచ్చు అనమాట, చలికైనా వర్షానికైనా. <laughs> ఏమంటారు, నిజమే కదా? సర్లేండి చూడండి దీన్ని కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాము. మా బుడ్డోడైతే నేను కూడా ఓపెన్ చేస్తానన్నాడు, కాకపోతే వీడియో ఉంది కదా అందుకని సైలెంట్గా దూరంగా నించొని కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఎలా ఓపెన్ చేస్తున్నారు ఏంటా అని. దగ్గరికి రారా అంటే నేను రానా అని ఇంక అక్కడే ఉన్నాడు. <laughs> చూడండి ఇదైతే ఇలా ఉందండి, లైట్గా బ్లూ కలర్ అనమాట. ఇది లైట్ కాదు బ్లూ కలరు. చూడండి ఇది బాగుంది కదా, నాకైతే ఈ బ్లూ కలర్ది మంచిగా అనిపించింది, క్వాలిటీ కూడా బాగుంది అనిపించింది. రెండు బాగానే ఉన్నాయండి క్వాలిటీ. కాకపోతే ఇదైతే రిటర్న్ పెడతామంటున్నారు మా వారు, వాళ్ళకి నచ్చలేదన్నమాట. ఇంకొకరు వేరే వాళ్ళకి అని చెప్పాం కదా, వాళ్ళకి నచ్చలేదు రిటర్న్ పెడతామన్నారు. ఇదైతే అలానే ఉంది, ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. ఇది తీసుకొని కూడా వారం 10 రోజులు అవుతుంది. <laughs> మర్చిపోయి అలానే పెట్టేశాను అనమాట. ఇంతకుముందు 2 స్వెటర్లు ఉన్నాయి, ఇంకా అవైతే మార్నింగ్ చలి బాగా ఎక్కువ ఉంటుంది కదా, ఈవినింగ్ మార్నింగ్ అప్పుడైతే వేసుకుంటూ ఉంటాను. చూడండి ఇవైతే ఎలా ఉన్నాయో. నాకైతే ఇవి వర్షానికి కూడా పనిచేస్తాయి అని అయితే అనిపించిందండి. ఓకేనా, వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.